రైస్లోకైనా చపాతీలోకైనా టేస్ట్గా ఉండే మునక్కాయ కర్రీ. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆనియన్, టమాటో, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొద్దిగా సోంపు, క్యాష్యూస్, దాంతోపాటు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం నువ్వులు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి పైన ఒక బండలు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అండ్ పోపు దినుసులు వేసిన తర్వాత మనము ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలండి. దీన్ని అందులో వేసేసుకొని ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక ఉప్పు, పసుపు, కారం అండ్ కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకొని కర్రీ అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా వేగాలి. ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా మనం వేపుతూ ఉండాలి. వన్స్ ఇందులో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత మనము నేను ఇక్కడ మునక్కాయల్ని ముందుగానే ఒక విజల్ కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసేసుకున్నాను. సో మనం ఏంటంటే ఆ వాటర్ కూడా తీయాల్సిన అవసరం లేదండి. మీరు ఆ వాటర్తో పాటు డైరెక్ట్గా ఉడకబెట్టుకున్న మునక్కాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేసేసి నేను కొద్దిగా చాలా అంటే చాలా తక్కువ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అలా కూడా అది కూడా వేసిన తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకొని లాస్ట్గా కర్రీ అంతా దగ్గర పడే స్టేజ్లో ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకునేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా.